ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి ఎలా రెసిపీ తయారు చేయాలో మనం చూసేద్దాం పదండి. ఫ్రెండ్స్, ఇవాళ నేను వచ్చేసి గోంగూర పచ్చడి రెసిపీ ఎలా తయారు చేయాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి నేనైతే ఇక్కడ వాష్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి కడాయి అయితే మనం పెట్టుకోవాలి. హీట్ అయింది, కడాయి అయితే బాగా హీట్ అయితే ఎక్కింది ఫ్రెండ్స్. ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ కూడా కొంచెం హీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒకటి చిన్న ఆనియన్ అయితే మనం వేసేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే కంపల్సరీ చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలి, లేకపోతే మన పైన చిట్టే అవకాశం అయితే. కొంచెం ధనియాలు అయితే వేసేసుకోవాలి. కొంచెం ఒక చిటికెడు మెంతులు దోరగా వేయించుకోవాలి. ఇవి చాలామంది అయితే ఎండుమిర్చి అయితే వేస్తారు. సో నేనైతే పచ్చిమిర్చితో అయితే చేస్తున్నాను గోంగూర పచ్చడి. చిన్న చిన్న కట్ చేసుకున్న తర్వాత మనం మూత అయితే పెట్టుకుందాము. ఒక 5 నిమిషాలు అయితే కొంచెం వేగనిద్దాము. సో ఇవైతే మగ్గినాయి కదా ఆనియన్, పచ్చిమిర్చి. సో మనం ఒక చిన్న టమాటా అయితే వేసుకోవాలి. గోంగూర పుల్లగా ఉంటుంది కదా, ఎందుకు టమాటా వేస్తున్నారని అడగచ్చు. సో గోంగూర ఎంత పుల్లగా ఉన్నా కానీ ఒక చిన్న టమాటాని యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా కొంచెం యాడ్ చేయడం వల్ల టేస్టే వేరే ఉంటుంది. మీరు కూడా ఇలా చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూర ఇందులో వేసేసుకోవాలి. ఏ ఆకుకూర అయినా కానీ మనం వేసేటప్పుడు చాలా ఎక్కువగా అనిపిస్తుంది, బట్ మనం అది ఆయిల్ వేయించిన తర్వాత చిన్నగా అయిపోతుంది, ఇంతంత అయిపోతుంది ఫ్రెండ్స్ అసలు. చూడండి, నేనైతే ఇక్కడ ఒక్క కట్ట గోంగూర కట్టనైతే తీసుకున్నాను. సో మనం ఇది మగ్గనిద్దాం, కొంచెం మూత పెట్టేద్దాం. పోపుకైతే మనం వేరే చిన్న కడాయి అయితే పెట్టుకుందాము పోపు వేయడానికి. అదే ప్యాన్లో మనం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము పోపు కోసం.
ఆయిల్ అయితే ఎక్కువ ఉండాలి ఫ్రెండ్స్ గోంగూర పచ్చడికి, అదే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది హీట్ ఎక్కిన తర్వాత, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కొంచెం మినపప్పు అయితే వేసుకుందాము. మినపప్పు ఉన్న వేసుకోవచ్చు, లేదంటే శనగపప్పు అయినా వేసుకోవచ్చు. సో నేనైతే మినపప్పు అయితే వేసుకున్నాను. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కచ్చపచ్చగా పెట్టుకున్న వెల్లుల్లిపాయ నూరి పెట్టుకున్నాము, అది కూడా వేసేసుకోవాలి, టేస్టీగా ఉంటుంది. చిటికెడు పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్ పోపులకైతే. బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నా దగ్గర అయితే ఎండుమిర్చి అయితే లేవు ఫ్రెండ్స్, ఉన్న దాంట్లోనే నేనైతే సర్దుకుంటాను. ఇదే కావాలి అదే కావాలన్నట్టు ఏమి ఉండదు. కరివేపాకు కూడా లేదు ఫ్రెండ్స్. ఎండుమిర్చి కరివేపాకు మీ దగ్గర ఉంటే వేసుకోండి, బట్ నా దగ్గర అయితే లేవు కాబట్టి నేనైతే వెయ్యలేదు. ఇది మన మూత తీసి చూద్దాము. ఇదిగో చాలా మగ్గిపోయింది ఫ్రెండ్స్ అసలు. గోంగూర, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి. ఇది ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాము. మనము గోంగూర అయితే మిక్సీలో వేసేసుకుందాము. మిక్సీ పట్టుకొని మీ ముందుకు వచ్చేస్తాను. సో మొత్తం అయితే మిక్సీ జార్లోకి అయితే వేసేసాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం మనము. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. నేనైతే కచ్చా పచ్చాగా అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము పోపు పెట్టుకున్నాం దానిలో వేసేసుకుందాము. ఇదిగో ఇప్పుడు పోపు దానిలో అయితే మనం వేసేసి మిక్సీకి పట్టేసుకున్నది ఇందులో కలిపేసుకోవాలి. పోపు దానిలో రెడీ అయిపోయిందండి గోంగూర పచ్చడి అయితే. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసినాక ఎలా టేస్ట్ వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching.